ఈరోజు అయితే మనం చాలా అంటే చాలా ఈజీగా చేసుకోగలిగే శంకుపూల వడియాల రెసిపీని చూపించబోతున్నామండి. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి. ముందైతే దానికోసం శంకుపూలను తీసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మందంగా ఉండే గిన్నెని తీసుకొని అందులోకి 6.5 కప్పుల వాటర్ను పోసుకోండి. ఒక కప్పు శంకుపూల వాటర్ను కూడా పోసుకొని బాగా మరిగించండి. మరిగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ముందుగా కలిపెట్టుకున్న రవ్వ సగ్గుబియ్యం మిశ్రమాన్ని ఇందులో పోసి కంటిన్యూషన్గా కలుపుతూ ఉండండి. ఉండలు లేకుండా కలుపుతూ ఉండండి. చూడండి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా చక్కగా కలిసిపోయింది కదా. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 15 నిమిషాల పాటు ఈ పిండిని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ పచ్చి నువ్వులు వేసుకొని బాగా కలిపి కొద్దిగా ఈ మిశ్రమాన్ని చల్లార్చుకోండి. తర్వాత క్లాత్ మీద కానీ ఇలాంటి కవర్ మీద కానీ ఈ వడియాలు పెట్టేసుకోండి. ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత పలసగా వచ్చేసాయో కదా. ఒకసారి మనం వేయించి చూద్దాం. నూనె బాగా కాగిన వెంటనే వేయండి. అప్పుడే వడియాలు బాగా పొంగుతాయి. చూడండి ఎంత చక్కగా పొంగి.